తెలంగాణలో బీడీఎస్ వాళ్ళకి stray vacancy round web options అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఎవరైతే ఈ వీడియోలో చూ పూర్తిగా నేను ఏం చెప్తానంటే వెబ్ ఆప్షన్స్ స్ట్రే వేకెన్సీ రౌండ్కి కాంపిటెంట్ అథారిటీ కోటాలో ఎవరెవరు ఎలిజిబుల్, ఇన్ కేస్ మీకు సీట్ వచ్చి జాయిన్ అవ్వకపోతే ఏం జరిగిద్ది, ఫ్రీ ఎగ్జిట్ ఉండిద్దా తర్వాత ఉండదా, ఒకవేళ మీరు స్ట్రే వేకెన్సీ రౌండ్ కాబట్టి జాయిన్ అవ్వకపోతే వచ్చే సర్కమ్స్టెన్సెస్ ఏంటియో చెప్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, స్కిప్ చేసి తర్వాత మీరు ఇబ్బంది పడద్దు. ప్లీజ్ ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను. ఎవరైనా షేర్ I mean ఎవరైనా కానీ ఈ వీడియో చూడకపోతే కంపల్సరీగా డీబార్ అవ్వటానికి ఛాన్స్ ఉండిద్ది. అంటే కేఎన్ఆర్ యూహెచ్ఎస్ యొక్క అడ్మిషన్ ప్రాసెస్లో త్రీ ఇయర్స్ వరకు మీరు ఎటువంటి పార్టిసిపేషన్ ఉండదు ఉండదు డీబార్ చేస్తారు. దాంతోపాటు twenty lakhs penalty fee within fraction of మినిట్స్లో మీరు పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ప్లీజ్ ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి, ఎవరికైతే తెలీదో వాళ్ళకి. చూడండి, stray vacancy round web options last date వచ్చేప్పటికి సెవెంటీన్త్ నవంబర్ టెన్ ఏఎం వరకే టైం ఉంది. ఈరోజు ఆల్రెడీ వచ్చేప్పటికి చూడండి సిక్స్టీన్త్ నవంబర్, ఇంకా చాలా తక్కువ టైం ఉంది. ఎవరైనా వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి అనుకుంటే ఇవ్వండి. ఇచ్చే ముందు ఈ వీడియో కంపల్సరీ పూర్తిగా చూడండి. ఎవరెవరు ఎలిజిబుల్, ఎవరెవరు ఎలిజిబుల్ అవ్వరు, సీట్ వచ్చిన తర్వాత ఇన్కేస్ మీకు వద్దనుకుంటే ఏం చేయాలి అనేది. ఎవరెవరు not eligible అంటే ఎవరికైతే ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫేజెస్లో ఎంబీబీఎస్ అయినా బీడీఎస్ అయినా సీట్ వస్తే వాళ్ళు ఎలిజిబిలిటీ ఉండదండి. ఇంకపోతే బీడీఎస్ వాళ్ళ సంగతి చూస్తే కాంపిటెంట్ అథారిటీ కోటాలో, ఓకేనా. ఇకపోతే మేనేజ్మెంట్ కోటా సంగతి చూస్తే మీకు సీట్ వచ్చి ఆల్రెడీ ఆ కోర్సులో I mean A course అయితే ఆ కోర్సు జాయిన్ అయ్యి మీరు క్లాసెస్ రన్ అవుతూ ఉంటే మీరు ఎలిజిబిలిటీ ఉండదన్నమాట. ఓకేనా. ఇన్ కేస్ మీరు వచ్చి రిపోర్ట్ చేయకుండా ఉండాలి, లేదు అంటే I mean వచ్చి రిపోర్ట్ చేసి ఫ్రీ ఎగ్జిట్ అన్న తీసుకొని ఉండాలి, అంతే. ఇంకంతకుమించి ఛాన్స్ లేదు. రిపోర్ట్ చేయకపోతే మళ్ళీ ఎలిజిబిలిటీ ఉండదు. ఓకేనా. ఇంకా ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ ఇవ్వలేదో ఇప్పుడు స్ట్రే వేకెన్సీ రౌండ్కి వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి మీకు ఛాన్స్ లేదు. ఓకేనా. ఇప్పుడు ఫ్రెష్ వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వరు, ఇవ్వటానికి అవ లేదు. తర్వాత ఎవరికైతే ఎంబీబీఎస్ కాంపిటెంట్ అథారిటీ కోటాలో అయినా మేనేజ్మెంట్ కోటాలో అయినా సీట్ వచ్చి ఆ కోర్స్ని మీరు కంటిన్యూ చేస్తూ ఉంటే ఎలిజిబిలిటీ ఉండదు. ఇంకా ఎంబీ ఎంసీసీ కౌన్సిలింగ్ ఉంది కదా, ఆల్ ఇండియా కౌన్సిలింగ్, దాంట్లో థర్డ్ ఫేజ్లో సీట్ వచ్చినా కానీ మీరు నాట్ ఎలిజిబులే, ఎంబీబీఎస్ అయినా బీడీఎస్ అయినా కానీ. ఇంకా stray vacancy round options of the candidate who are allotted in the seat in a stray vacancy round counselling shall not be considered. In case మీకు కానీ ఎంబీబీఎస్ అయినా బీడీఎస్ సీట్ అయినా కానీ స్ట్రే వేకెన్సీ రౌండ్లో వచ్చినట్లయితే ఇన్ కేస్ మీరు కేఎన్ఆర్యూహెచ్ఎస్ ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ ఇచ్చేయచ్చు. Candidate who have discontinued course after joining the previous phases of counselling are not eligible to web options.
మీరు కోర్స్ డిస్కంటిన్యూ చేసినా కానీ ఎలిజిబిలిటీ ఉండదు. I mean అంటే ఫ్రీ ఎగ్జిట్ కాదండి, డిస్కంటిన్యూ అంటే ప్రీవియస్ ఇయర్లో జాయిన్ అయ్యి మీరు డిస్కంటిన్యూ చేసి ఉంటారు. అంటే penalty fee thousand I mean one lakh rupees pay చేసి, ఓకేనా. యూనివర్సిటీ ఫీజు వచ్చేప్పటికి వన్స్ మీకు సీట్ వచ్చింది అంటే చచ్చినట్టు జాయిన్ అవ్వాల్సిందే. ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ ఇచ్చేప్పుడే చాలా కేర్ఫుల్గా చూసుకొని వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. వన్స్ సీట్ వచ్చింది అంటే మీరు compulsory university fee twelve thousand rupees pay చేసి అలాట్మెంట్ లెటర్ డౌన్లోడ్ చేసుకోవాల్సిందే. చేసుకొని వెళ్ళి రిపోర్ట్ చేయాల్సిందే, అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకొని. ఇన్ కేస్ మీరు రిపోర్ట్ చేయకపోతే ఏమైంది అనేది ఈ వీడియో చివరిలో చెప్తాను. ప్లీజ్ ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఇంకపోతే ట్యూషన్ ఫీ వచ్చేప్పటికి గవర్నమెంట్ డెంటల్ కాలేజ్లో వచ్చేప్పటికి ten thousand rupees per year, private dental కాలేజెస్లో వచ్చేప్పటికి forty five thousand per year. ఇందులో ఫీజు రియంబర్స్మెంట్ కూడా పడిద్ది, దాంతోపాటు కొన్ని స్కాలర్షిప్స్ కూడా మీకు కావాలి అంటే వస్తాయి, ఓకేనా. వెబ్ ఆప్షన్స్ వచ్చేప్పటికి H T T P S slash K N R U H S Telangana dot G O V dot in, ఓకేనా. ఇందులోకి వెళ్తే మీరు వెళ్ళొచ్చు. తర్వాత admitted candidates are not permitted to withdraw or discontinue from the course after stray vacancy phase counselling. అర్థమైంది కదా. మీరు ఫ్యూచర్లో కూడా ఇన్ కేస్ మారాలి అనుకుంటే ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ అవ్వకముందే మీరు మారాలి అనుకుంటే మీ మిమ్మల్ని పర్మిట్ చేయరు. మీకు either first or second phase కౌన్సిలింగ్లోనే ఈ సీట్ వచ్చి ఉండాలి, అర్థమవుతుందా? అప్పుడే మీరు డిస్కంటిన్యూ చేయగలరు. ఇప్పుడు వచ్చి వచ్చిన తర్వాత డిస్కంటిన్యూ చేయలేరు. అంటే కొంతమంది మధ్యలో చ ఇది బీడిఎస్ చదువు చదువుతానే ఎంబీబీఎస్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు, ఓకేనా. వాళ్ళ వాళ్ళ గురించి చెప్తున్నాను అనమాట. పార్షియల్ డ్రాప్లా తీసుకుంటారనమాట. అది ఫస్ట్ సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చిన వాళ్ళకే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు స్టే స్టే వేకెన్సీ రౌండ్లో సీట్ వచ్చిన వాళ్ళు అలా చేయటానికి కుదరదు. ప్లీజ్ ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఇంకపోతే ఇన్ కేస్ మీరు కానీ అలాగా డిస్కంటిన్యూ చేయాలి అనుకున్నా కానీ, లేదంటే మీ స్ట్రే వేకెన్సీ రౌండ్లో రిపోర్ట్ చేయకుండా ఉన్నా కానీ, if a candidate allotted seat in B D S course as per his or her web options in this phase, ఓకేనా. ఇందులో మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టి does not join the course, in case మీరు కానీ ఈ కోర్సులో జాయిన్ అవ్వకపోతే penalty clause should be shall be applicable including penalty amount rupees twenty lakhs and debarment for three years to prevent seat blocking, ఓకేనా. మీ సీట్ బ్లాకింగ్ని ప్రివెంట్ చే ప్రివెంట్ చేయడానికి వాళ్ళు మిమ్మల్ని ఏమంటే నెక్స్ట్ త్రీ ఇయర్స్ అంటే ఈ ఇయర్ కన్సిడర్ ఉండదు, twenty twenty five six twenty six academic year consider ఉండదు. Twenty six twenty seven twenty six twenty seven twenty seven twenty eight Next twenty nine thirty ఈ అకాడమిక్ ఇయర్స్ మాత్రం మీరు బ్లాక్ అవుతారు. అంటే నెక్స్ట్ ఫర్దర్ కౌన్సిలింగ్స్కి seven eight first six seven seven eight eight nine, ఓకేనా? ఈ ఇయర్స్ అయితే మీరు క్లోజ్ అయిపోయిద్దండి. మీరు మళ్ళీ కేఎన్ఆర్ యూహెచ్ఎస్ ఎంబీబీఎస్ కానీ, బీడిఎస్ కానీ, బిఏఎంఎస్ కానీ, బియూఎంఎస్ కానీ, తర్వాత ఏ అయితే బీపీటీ పారామెడికల్ కోర్సెస్ ఉంటాయో వీటికి వేటికి కానీ మీరు ఎలిజిబిలిటీ ఉండదు. అర్థమవుతుంది కదా? ఈ త్రీ ఇయర్స్ మీరైతే ఎలిజిబుల్ అవ్వరు. ఎప్పుడు అంటిల్ అన్లెస్ మీరు మీకు వెబ్ ఆప్షన్స్ మీరు స్ట్రే వేకెన్సీ రౌండ్కి ఇచ్చి మీరు మీకు కానీ సీట్ రాకుండా ఉన్నట్లయితే, ఓకేనా? చాలా జాగ్రత్తగా ఇవ్వండి. వన్స్ మీకు సీట్ వచ్చింది అంటే మీరు compulsory allotment order order download చేసుకోవాల్సిందే. Twelve thousand rupees university fee pay చేసి కంపల్సరీ వెళ్ళి రిపోర్ట్ చేయాల్సిందే. లేదు అంటే నేను చెప్పిన క్రైటీరియాస్ అన్నీ మీకు అప్లికబుల్ అవుతాయి. ఏమంటే twenty lakhs rupees fee penalty pay చేయాల్సి ఉండిద్ది. దాంతోపాటుగా మీరు త్రీ ఇయర్స్ అయితే డీబార్ అవుతారు. మొత్తం ఎంటర్ కేఎన్ఆర్ యూహెచ్ఎస్ తెలంగాణలో జరిగే ప్రతి కౌన్సిలింగ్కి, ఎంసెట్కి కాదండి, నీట్ ద్వారా జరిగే కౌన్సిలింగ్స్కి మీరు ఎలిజిబిలిటీ ఉండదన్నమాట. వన్స్ మీరు యూనివర్సిటీ ఫీ పే చేశారు అంటే మీకు రిఫండ్ ఉండదు. ఇంకా స్టే వేకెన్సీ రౌండ్లో మీరు డిస్కంటిన్యూ చేయడానికి కూడా ఛాన్స్ ఉండదు. డిస్కంటిన్యూ ఇన్ the sense చెప్పాను కదా ఆల్రెడీ ఫస్ట్ వే ఫస్ట్లోనే వీడియో స్టార్టింగ్లో ఏంటంటే మీరు ఆల్రెడీ ఇది జరుగుతూనే ఉండిద్ది, బీడిఎస్ జరుగుతూనే ఉండిద్ది, పార్షియల్ డ్రాప్ లాగా ఎంబీబీఎస్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఎంబీబీఎస్ ఇన్ కేస్ సెకండ్ ఫేజ్లో కానీ మీకు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎంబీబీఎస్ వచ్చినా కానీ మీరు ఇక్కడ పే చేయాల్సిన పెనాల్టీ ఫీజు ట్వంటీ ల్యాక్స్తో పాటు ట్వంటీ త్రీ ఇయర్స్ డీబార్మెంట్ మీరు యాక్సెప్ట్ చేయాల్సిందే. అప్పుడే మీరు నెక్స్ట్ ఇయర్ ఎంబీబీఎస్కి జాయిన్ అవ్వాల్సింది. ఎవరైనా ఎల్టీ తీసుకుందాము అనుకున్న వాళ్ళు ఇప్పుడు దయచేసి వెబ్ ఆప్షన్స్ ఇవ్వద్దు. ఒకవేళ ఇచ్చినా కానీ తీసేయండి, ఓకేనా? మీరు చాలా ఇబ్బంది పడతారు. ప్లీజ్ ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి, అట్లీస్ట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవుద్ది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను కంపల్సరీ ఈ వీడియోలో చెప్తాను, నెక్స్ట్ వీడియో చేస్తాను. అంతే ఈ video. Thanks for watching, bye. I hope ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ ఒక మంచి లైక్ ఇచ్చి వెళ్ళండి. Thanks for watching. ఒక మంచి కామెంట్ అయితే ఇవ్వండి.